హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ కేంద్ర ప్రభుత్వం అనేది 2024-25 బడ్జెట్ను జూలై 23న పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో జూలై 22న 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక సర్వేను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 6.5-7 శాతం మధ్యన ఉంటుందని ఆర్థిక సర్వే అంచనా వేసిందండి. గత ఆర్థిక సంవత్సరం 2023-24లో వృద్ధి రేటు 8.2 శాతంగా ఉంది. ఆర్థిక సర్వేలోనే నివేదిక ప్రధాన అంశాలు కనుక చూస్తే, గ్రామీణాభివృద్ధిలో ప్రగతి. గ్రామీణాభివృద్ధిలో ప్రభుత్వము ఎంతో ప్రగతి సాధించింది. గత తొమ్మిదేళ్ళలో పీఎం ఆవాస్ గ్రామీణ పథకం 2024 జూలై 10 నాటికి కింద పేదల కోసము 2.63 కోట్లు ఇల్లు నిర్మించింది. ఉపాధి, నైపుణ్య అభివృద్ధి MGNREGS Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి పథకము స్థిరమైన జీవనోపాధి కల్పించడంలో ఒక అసెట్ క్రియేషన్ ప్రోగ్రామ్గా మారింది. బేర్ఫుట్ టెక్నీషియన్ BFT and ఉన్నతి స్కిల్లింగ్ ప్రాజెక్టులు వంటి కార్యక్రమాలు కార్మికుల నైపుణ్యాలను పెంచుతున్నాయి.